తాతగారు.
చెప్పు.
మీ ఊరి పేరేంది?
మా అన్నసాగర్.
ఓకే, మీ మండలం, డిస్టిక్?
మండలం దామరగిద్ద, డిస్టిక్ నారాయణపేట.
ఓకే, ఏం జరుగుతుంది ఈ రోజు ఇక్కడ?
ఈ రోజు మైపేట జాతర జరగది. రెటపట్ల కార్యక్రమం చాలు చేసినాము.
ఆహా. రెటపట్ల ఆట ఎప్పటికెళ్ళి తెలుసు నీకు?
నాకు కనీసం ఇప్పుడు 30-40 ఏళ్ళకి వెళ్ళి తెలుసు.
ఆహా, అంతకుముందు ఎప్పటికెళ్ళి ఆడుతున్నారు?
మొదలు ఆడిన వాళ్ళు ఎరికి ఎంతమంది ఉన్నారు? వీడికి నాకు తెలిసిన కాడితే 30-40 ఏళ్ళు అయింది.
ఆహా, అట్లానా? ఈ ఆటల ఆటగాళ్ళకు ఏమేమి ఇస్తారు, ఏమేమి?
ఆటగాళ్ళకు ఇప్పుడు జరిగేది ఏమిటంటే, ఇప్పుడు ఇద్దరిని కొడితే ఒక ఉంగరం ఇచ్చినాము, ఓ టెంకాయ ఇచ్చినాము, ఓ శాలువా ఇచ్చినాము. ముగ్గురిని కడ కొడితే ఒక కడేం ఇస్తామని ఒప్పినాము.
కడెం అంటే ఏం కడెం? ఎండే?
ఎండి కడేం. ఉంగరం కూడా ఎండిదే.
ఆహా. ఓకే, ఐదు మందిని కొడితే?
ఐదు మందిని కొడితే కూడా కడేం ఇస్తాం.
అంటే ఈ ఆట ప్రత్యేకత ఏంది, ఎందుకు ఆడతారు?
ఎందుకంటే జోలు గెలుపు ఇది.
ఆహా.
ఇప్పుడు మా వీళ్ళు గెలిచిండ్రంటే వాళ్ళు మనకు ఇది ఇస్తారు, వాళ్ళు జోలితే మనకి ఇస్తారు, మనం జోలితే వాళ్ళకి ఇవ్వాలన్నమాట.
ఆహా, అంటే ఈ ఆటలో పార్టిసిపెంట్ మీ ఊరు వాళ్ళు ఆడతారా?
జోలు గెలుపు ఇది. మా ఊళ్ళో ఈ ఊళ్ళో ఆడతలేరు.
ఆ?
ఈ ఊళ్ళో మా ఊరు వాళ్ళు ఆడతలేరు.
ఆడతలేరా?
ఏ ఊరు వాళ్ళు ఆడతారు.
అట్లా ఎందుకు ఉంటది రూలు?
అట్లా ఊరు పడికట్టు బట్టి ఏ ఊరు వాళ్ళు వచ్చిన వాళ్ళని సమరాజ్యం చేయి, సమరాజ్యం చేసి వాళ్ళని ఆడిపోయడానికే ఉంటుంది.
ఆహా. అట్లానా? ఇప్పుడు ఏమిటిదంటే ప్రతి ఒక్కరు ఇక్కడ సైడ్ చాలా ఇక్కడ ఈ మన నారాయణపేట డిస్టిక్ కానీ ఇంకా కర్ణాటక కానీ బాగా ఆడతారు కదా, అప్పట్లో మీరు కూడా ఆడిన వాళ్ళేనా?
మేము కూడా
ఆ? మీ ఊర్లో కడేలు తెచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మా అప్పుడు కడేలు లేవు, మేము ఆడేటప్పుడు కడేలు లేవు, కాయలే తెచ్చినాం.
కాయలేనా?
కాయలే తెచ్చినాం.
అంటే అప్పట్లో కడేలు లేకుండా
కడేలు ఉండే కూడా కానీ ఆడలేదు.
ఐదు మంది వాడేస్తే కడేం ఉండే.
ఆహాహాహా.
ఇప్పుడు అట్లా లేదు.
ఒక్కొక్కరిది ఒక్కొక్క వంతు.
ఒక్కొక్కది.
మీ ఊర్లో జాతరలు ఇది ఒకటే జాతర అవుతుంది ఇంకా చాలా?
ఇంకోటి కూడా మొన్న పోతురాజు అది ఉగాది పండుగకు పోతురాజు కొత్త అని చెప్పినాం.
చెప్పాను.
కాకపోతే ఈ ఆట పేరేమిది?
రెటపట్ల కార్యక్రమం అంటారు దీన్ని.
రేటపట్ల కార్యక్రమం. అంటే ఇప్పుడు వేరే ఊర్లకి వెళ్ళి వస్తారు కదా, వాళ్ళకు అన్నం సదుపాయాలు కూడా ఉంటాయా?
వాళ్ళ సరఫరా అన్నం మంచిది చెడ్డది వాళ్ళకి ఏమైతే చూసుకున్నాలే మనం.
ఆహా. ఇప్పుడు ఏమైనా గిట్లే మిస్టేక్ అయ్యి ఏమైనా చేయికి దెబ్బ తగిలే అట్లా?
తాగితే కూడా ఇంకా వాళ్ళ తిప్పలు వాళ్ళది అది.
అంతేనా?
మనం ఉన్నప్పుడు ఏమైనా చేయలు రుద్దుకాము గిద్దుకాము మనం చేసి వెళ్తాం.
అంటే ఏదైనా చిన్నగా అయినప్పుడు మీరు చూస్తారు, ఏమైనా పెద్ద అయితే వెళ్ళాలి.
వాళ్ళ ఎవరు
బాగున్నది ఆట, సూపర్ ఉన్నది. కాకపోతే ఏమిటిదంటే మీ ఊర్లో ఈ జాతర అనేది చాలా మంది చెప్తున్నారు. ఈ జాతరలో ముఖ్యంగా ఈ ఆటనే కాకుండా ఏమేమి చేస్తారు?
ఈ ఊళ్ళో ఏం చేయరు, ఏం చేస్తారు, రెటపట్లే ఆడిపిస్తారు.
ఆ రెటపట్లు మాత్రం. ఇప్పుడు దుకాణాలు అవన్నీ
దుకాణాలు కూడా పడ్డాయి. జిలాబీ ఉంటది, లడ్లు, జిలాబీ, గాజులు, మంచిది, బొమ్మలు గిమ్మలు అన్ని ఉంటాయి.
ఇంకోటి జీవాలు అవి ఇవి ఉంటాయి.